దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియోలో మనం విలియం కేరీ గారి యొక్క జీవిత చరిత్ర గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. భారతదేశ మిషనరీ ఉద్యమ పితామహుడు విలియం కేరీ గారు. ఆయన 1761 సంవత్సరంలో ఇంగ్లాండ్లో జన్మించారు. 1834 సంవత్సరంలో భారతదేశంలో తాను తన యొక్క ఈ లోక యాత్రను ముగించారు. విలియం కేరీ గారు 1761లో పుట్టారు. 12వ సంవత్సరంలో విద్యాభ్యాసం చేసి చదువు మానేసి 14 సంవత్సరాల వయసులో చెప్పులు కుట్టేవాని యొద్ద పనికి కుదిరారు. భక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు కలిగినటువంటి ఈ యువకుడు మరి ఆయన చెడ్డ సావాసం అలవాటు పడ్డాడు. తనతో పాటు పనిచేస్తున్నటువంటి వార్డ్ అనే యొక్క యవనస్తుడి మాదిరికరమైనటువంటి జీవితాన్ని ఇతనిని ఆకట్టుకుంది. ఆ తరువాత ఆయన యొక్క పాస్టర్ గారు అతనికి క్రీస్తు చెంతకు నడిపించారు. అది కేరీ గారి జీవితంలో మైలురాయి. కేరీ గారు Latin, Greek, French, Italian, Dutch భాషలు నేర్చుకున్నారు. ప్రపంచ పటాన్ని తాను పనిచేసే బల్ల ముందు గోడ మీద అతికించి సువార్త అందని ప్రతి దేశం కొరకు విలియం కేరీ గారు ప్రార్థించేవారు. దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులు నిరీక్షించండి, దేవుని కోసం గొప్ప కార్యాలు చెయ్యండి అంటూ బయలుదేరారు. క్రీస్తు శకం 1793 జూన్ 13న 32 సంవత్సరాల విలియం కేరీ గారు, అతని భార్య, నలుగురు పిల్లలతో ఇంగ్లాండ్ నుండి ఓడ ఎక్కి బయలుదేరి 4 నెలల కఠినమైన ప్రయాణం చేసి కలకత్తా చేరుకున్నారు. ఈ ప్రయాణంలో బెంగాలీ భాషను నేర్చుకున్నారు. మరాఠీ, సంస్కృతం కూడా కేరీ గారు నేర్చుకున్నారు. కేరీ గారు భారతదేశంలో తన కుమారుడైనటువంటి పీటరు గారిని కోల్పోయారు. పీటర్ గారు మరణించారు. ఎవరూ ఆ మృతదేహాన్ని పాతిపెట్టడానికి రాకపోతే కేరీ గారే స్వయంగా ఆయన గొయ్యి తవ్వి తన కుమారుని సమాధి చేశారు. అగ్ని ప్రమాదంలో ముద్రాయంత్రం కాలిపోయింది. 7 సంవత్సరాల తర్వాత కృష్ణ అనే వ్యక్తి రక్షించబడ్డాడు. 1798లో నలుగురు మిషనరీలతో కలిసి కేరీ గారు పరిచర్యలో ఉన్నారు. సెరంపూర్లో 18వ సంవత్సరంలో కళాశాల ప్రారంభించారు. 22 సంవత్సరాల్లో 26 సంఘాలు స్థాపించారు. కేరీ గారు క్రొత్త నిబంధనను 40 భాషల్లో, పూర్తి బైబిలును 26 భాషల్లో అనువదించారు. సతీ సహగమన అనేటటువంటి దురాచారాన్ని భారతదేశంలో అప్పటికే సతీ సహగమనం దురాచారం ఉంది. అంటే భర్త చనిపోతే భార్యను కూడా భర్తతో పాటు కాల్చాలి అనేటటువంటి ఒక దురాచారాన్ని ఆనాటి రాజా రామ్మోహన్ రాయ్, సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ గారితో కలిసి విలియం కేరీ గారు దాన్ని నిషేధించారు, తీవ్రంగా నిరసించారు, ఎదిరించారు. అంతేకాకుండా చిన్నపిల్లలను గంగా నదిలో వేసేటటువంటి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని కేరీ గారు ఏం చేశారంటే దాన్ని పూర్తిగా నిషేధించడానికి ప్రయత్నించారు, నిషేధించారు. 41 సంవత్సరాలు జీవించారు. 74వ సంవత్సరంలో భారతదేశంలో కేరీ గారు తను ఈ లోకయాత్రను ముగించారు. విలియం కేరీ గారు భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను ప్రకటించడమే కాకుండా భారతదేశ అభివృద్ధిలో కేరీ గారు కూడా తన యొక్క పాత్ర ఉంది. చరిత్ర తెలియనటువంటి చాలామంది భారతదేశంలో క్రైస్తవుల ద్వారా ఇబ్బంది ఉంది అనేటటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ భారతదేశంలో క్రీస్తుని అంగీకరించినటువంటి వారు భారతదేశం యొక్క అభివృద్ధిలో వారు పాటుపడ్డారు. విలియం కేరీ గారు ఈనాడు ఆడపిల్లలు చదువుకుంటున్నారు అంటే ఆనాడు విలియం కేరీ గారు ఆయన చేసినటువంటి పోరాటం. అంతేకాకుండా మనం చదువుతున్నటువంటి పేపరు, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ విషయంలో కానీ, బ్యాంకు సంబంధించిన విషయంలో కానీ, వాటన్నిటి విషయంలో కూడా విలియం కేరీ గారు తాను ప్రోత్సహించారు, తాను పోరాడారు, వాటన్నిటి తీసుకొని వచ్చారు. అంతేకాకుండా హైబ్రిడ్ విత్తనాలు, వ్యవసాయం సంబంధించిన వాటిలో కూడా కేరీ గారి యొక్క కృషి చాలా ఉంది. భారతదేశ ప్రభుత్వం కేరీ గారు చేసినటువంటి సేవలను గుర్తించి ఆయన యొక్క పేరు మీద ఒక తపాలా బిల్లును కూడా విడుదల చేసింది. కనుక చరిత్ర తెలియనటువంటి చాలామంది, చరిత్ర తెలియనటువంటి వారు, చరిత్రను చదవనటువంటి వారు, నేర్చుకున్నటువంటి వారు చరిత్ర గురించి అవగాహన లేని వారు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. భారతదేశంలో మిషనరీ ఉద్యమానికి పితామహుడుగా ఉన్నారు విలియం కేరీ గారు. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వారు సువార్త ప్రకటనకు అడ్డుకున్నారు. అది చాలామందికి తెలియదు. విలియం కేరీ గారు సువార్త ప్రకటించడానికి బ్రిటిష్ వారు అనుమతి ఇవ్వలేదు భారతదేశంలో. ఎందుకంటే ఎప్పుడైతే ప్రజలు యేసుక్రీస్తు ప్రభు గురించి తెలుసుకుంటారో వాళ్ళకి సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను అనేటటువంటి వాక్యం బైబిల్లో ఉంది కాబట్టి వాళ్ళకి మంచి అంటూ చెడు అంటూ తెలిసిద్ది అనేటటువంటి విధంగా విలియం కేరీ గారి యొక్క పరిచర్యను చేయటానికి భారతదేశంలో బ్రిటిష్ వారు సహకరించలేదు. ఇది చాలామందికి తెలియదు. అయినా యేసుక్రీస్తు ప్రభు కోసం కేరీ గారు భారతదేశంలో సువార్త విషయంలో ఆయన పోరాడారు. ప్రజలు చీకట్లో ఉన్నారు, వాళ్ళకు వెలుగు తెలియాలనే ఆలోచనతో. ఈనాడు అనేకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి చరిత్రకి వెళ్ళి చూస్తే, చదివితే కానీ మనకి వాస్తవం అనేది అర్థం కాదు. ఆవేశంతో మాట్లాడటం కాదు, కానీ ఆలోచించి మాట్లాడితే క్రైస్తవుల యొక్క విధానాలు, పద్ధతులు, భారతదేశ అభివృద్ధిలో క్రైస్తవుల యొక్క పాత్ర ఎంత ఉంది అనేది మనందరికీ తెలిసింది. కనుక ఈ వీడియోలో మనం విలియం కేరీ గారు తాను ఈ లోకంలో జీవించినప్పుడు మన భారతదేశంలోనే జీవించి, తాను భారతదేశంలోనే చనిపోయి సమాధి చేయబడ్డాడు. నేటికి విలియం కేరీ గారి యొక్క సమాధి మన దేశంలోనే ఉంది. కనుక ఎందరో మిషనరీల త్యాగ ఫలితం ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకుంటున్నామంటే దానికి కారణం వాళ్ళు చేసినటువంటి త్యాగం అండి. దాని వెనకాల ఉన్నటువంటి దేవుని ప్రణాళిక. తెలుగు, హిందీ, భారతదేశంలో ఉన్నటువంటి అనేక భాషల్లో ఈరోజు పరిశుద్ధ గ్రంథం అచ్చువేయబడింది, అనువదించబడింది అంటే అది విలియం కేరీ గారి యొక్క త్యాగం. నేడు మనం చదువుతున్నటువంటి తెలుగు భాషలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథం విలియం కేరీ గారి యొక్క త్యాగం, ఆయన యొక్క శ్రమ. దేవుని వాక్యం ఈరోజు నీ చేతిలో నా చేతిలో అందించబడుతుంది అంటే అది విలియం కేరీ గారు చేసినటువంటి త్యాగం, విలియం కేరీ గారు చేసినటువంటి సేవ. భక్తులను మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరము అంటే ఆ నీతిమంతులు చేసినటువంటి సేవ, దాని ఫలితం ఈనాడు మనం అనుభవిస్తూ ఉన్నాం.
కనుక ఎవరు కూడా అపార్థం చేసుకోకూడదు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు చిత్తమైతే అనేక మంది మిషనరీల జీవిత చరిత్రను మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రభు చిత్తమైతే అనేక మంది క్రైస్తవ శాస్త్రవేత్తలు వారు ఏ ఏ వస్తువులు కనిపెట్టారు ఏమిటి అనే విషయాలు మనం నేర్చుకుందాం, తెలుసుకుందాం. చరిత్రలో మనం చరిత్రహీనులుగా మిగలకూడదండి. చరిత్ర తెలుసుకోవాలి. చరిత్ర తెలిసినోడు మౌనంగా ఉంటాడు, చరిత్ర తెలియనోడు మాట్లాడతాడు, ఎగిరెగిరి పడతాడు. ఎందుకంటే చరిత్ర తెలీదు. చరిత్ర తెలుసుకున్నోడు ఆలోచించి మాట్లాడతాడు, చరిత్ర తెలియనోడు ఆలోచన లేకుండా మాట్లాడతాడు. కనుక ఆనాడు ప్రభు ప్రేరేపించి భారతదేశానికి తీసుకొచ్చినటువంటి మరి మిషనరీ ఉద్యమ పితామహుడు, బాప్టిస్ట్ సంఘ కాపరి, సిరంపూర్లో బైబిల్ కళాశాల ప్రారంభించినటువంటి కళాశాల వ్యవస్థాపకుడు విలియం కేరి గారు మన దేశానికి వచ్చి మన దేశంలో భాషలు నేర్చుకొని మన దేశ భాషల్లో పరిశుద్ధ గ్రంథాన్ని అనువదించిన వ్యక్తి. కనుక సత్యాన్ని తెలుసుకుందాం, సత్యాన్ని గ్రహిద్దాం, వాస్తవాన్ని తెలుసుకుందాం. ప్రభు ఇట్టి మాటలు మన వెనుకలో ఆశీర్వదించి మనలో మార్పు కలిగించి వాస్తవం వైపు మనల్ని మళ్ళించుటకు ప్రభు తన కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.